హనుమంతుడు ఒకసారి చనిపోదామనుకున్నాడని మీకు తెలుసా? సీతమ్మ lanka లో ఉందని తెలుసుకుని హనుమంతుడు సముద్రాన్ని దాటి ఎంతో మంది రాక్షసులను ఓడించి ఎంతో కష్టపడి lanka కు చేరుకున్నాడు. హనుమంతుడు సీతమ్మ కోసం లంకంతా వెతికాడు. హనుమంతుడు ఒక్కసారి కూడా సీతమ్మ తల్లిని చూడలేదు. lanka లో ఉన్న ప్రతి స్త్రీని చూశాడు. కానీ ఆయన సీతమ్మని కనిపెట్టలేకపోయారు. దానితో హనుమంతుడు ఎంతో బాధపడ్డాడు. అక్కడ నా రాముల వారు శుభవార్త కోసం ఎదురుచూస్తూ ఉంటారు. కానీ నేనేమో ఇక్కడ సీతమ్మని కనిపెట్టలేకపోతున్నాను. నేను ఇంత దూరం ఎగురుకుంటూ వచ్చి వట్టి చేతులతో వెనక్కి వెళితే నాకు విలువేముంటుంది? సీతమ్మ వారు కనిపించలేదు అనే విషయం రాముడికి చెబితే నా రాముడి పరిస్థితి ఏమిటి? అయోధ్యలో ఉన్న ప్రజల పరిస్థితి ఏమిటి? వానర సైన్యం ఏమైపోతుంది? సీతమ్మ తల్లి లేదు అన్న విషయం రాముడికి తెలిస్తే ఆయన తప్పకుండా ప్రాణత్యాగం చేసుకుంటారు. ఆయన్ని చూసి మొత్తం వానర సైన్యం కూడా వాళ్ళ ప్రాణాలు వదిలేస్తారు. వీళ్ళందరికన్నా ముందే నేనే ప్రాణత్యాగం చేస్తాను. నేను వెనక్కి రాలేదు అంటే వాళ్ళకి అర్థమైపోతుంది, సీతమ్మ ఇక్కడ లేదు, నేను రాముడికిచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయాను అని హనుమంతుడు ఏడుస్తూ బాధపడుతూ ఎలా ఎలా చనిపోవాలి? ఈ చెట్టుకు ఉరివేసుకోనా? ఆ మంటల్లో దూకి చనిపోనా? ఈ నీటిలో దూకి చనిపోనా? ఆహారం తినకుండా అలాగే ఉండి చనిపోవాలా అని అనుకుంటూ ఉంటాడు. చివరికి ఉరివేసుకుని చనిపోదామని నిర్ణయించుకుని నన్ను క్షమించండి స్వామి అని రాముడిని తలుచుకుంటూ ఉరివేసుకుంటూ ఉండగా పక్కనే అశోకవనం నుండి ఏడుస్తూ బాధతో రాముడి పేరుతో పాట పాడుతూ ఒక గొంతు వినిపిస్తుంది. ఈ lanka లో రాముల వారి పేరుతో పాట పాడుతుంది అంటే ఆమె ఖచ్చితంగా సీతమ్మ తల్లే అని అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అలా వెళ్లి సీతమ్మను గుర్తుపట్టి మొత్తం విషయం చెప్పి రాముల వారి ఉంగరాన్ని సీతమ్మకిస్తారు. సీతమ్మ తల్లి హనుమంతుడితో ఇలా ఆత్మహత్య చేసుకోవడం చాలా పెద్ద పాపం నాయనా, ఇంకెప్పుడూ ఇలా చెయ్యకు అని తన మీద ఒట్టు వేయించుకుని మాట తీసుకుంటుంది. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. కామెంట్స్లో జై బజరంగబలి అని కామెంట్ చేసి మీరు కూడా nithyaarchanaలో భాగం అవ్వండి.